గుంటూరులోని ఆడిటర్లతో పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి సోమవారం సమావేశం నిర్వహించారు. P4 కార్యక్రమం అమలు గురించి వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన P4 కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పారు. బంగారు కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు సహకరించాలన్నారు. ఇందుకోసం మార్గదర్శులు మరింత చొరవ చూపాలని తెలిపారు. పేదరిక నిర్మూలనమే P4 కార్యక్రమం లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎల్వీఆర్ క్లబ్ కార్యదర్శి యాగంటి దుర్గారావు, పలువురు ఆడిటర్లు పాల్గొన్నారు.
క్వాలిఫికేషన్ చూస్తున్నారు, ఈయన చెప్పినట్టు సమాజం నుంచి మనం చాలా తీసుకున్నాం, తిరిగి ఇవ్వకపోతే లాభం అయిపోతాం అన్నట్టుగా ఏదో రకంగా మనకు చేత.
చెప్తా ఉన్నారు చంద్రబాబు గారు. మీ అందరికీ తెలిసిన, అంటే మీ అందరికీ, అందరూ చార్టర్డ్ అకౌంటెంట్సే, అందరూ కూడా ఎవరైతే డౌన్ ట్రాడెన్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుండి అన్రెస్ట్ రాకుండా సొసైటీ పీస్ఫుల్ నారాయణ కష్టపడి చాలా.
లోనే ఉంటాం కాబట్టి మనకి మన విలేజ్ పీపుల్ మీద రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అట్ the same time మనం ఉంటున్న లొకాలిటీ మీద రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అందుకని ఏదో మనం బంగారు బాతు లాగా, అంటే గుడ్లు పెట్టే బాతు లాగా ఈ రోజుకే ఇది ఎండ్ చేసుకునేలాగా కాకుండా మీకు ఫీజిబుల్ అయిన పీపుల్ని మీరు తీసుకోండి లేదా కాన్సెప్ట్.
నమస్కారం అండి. ఈరోజు ఎల్విఆర్ క్లబ్లో P4 concept మీద చార్టెడ్ అకౌంటెంట్స్ అందరితో ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. What is P4 కార్యక్రమం అనేది కంప్లీట్గా అందరినీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని మార్గదర్శులుగా మార్చే ఒక ప్రయత్నం చేయడం జరిగింది. యాగంటి దుర్గారావు గారు, అదేవిధంగా శివన్న గారు, డిఎస్ఆర్ గారు, రఘునందన్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకొని అందరికీ కూడా దీని గురించి సవివరంగా చెప్పడం జరిగింది. చాలా చాలా పాజిటివ్గా అందరూ కూడా దీన్ని ఆహ్వానించడం జరిగింది. సిబిఎన్ గారి ఆలోచన అందరూ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో మన రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్న ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా వారి చేయూతను అందిస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి సొసైటీలో వారు ఎంతో గుర్తింపుతో ముందుకు వెళ్తున్న వ్యక్తులే అందరూ కూడా, వారందరూ కూడా ఈ సొసైటీకి తిరిగి ఏదైనా ఇవ్వడం కోసం తమ చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల్ని అప్లిఫ్ట్ చేయడం కోసం అందరూ ముందుకు రావడం జరిగింది. సో ఒక్కొక్కరు కూడా బంగారు కుటుంబాల్ని అడాప్ట్ చేసుకొని వారి సొసైటీకి సేవ చేయడానికి ముందుకొచ్చారు. చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో రానున్న రోజుల్లో 2029 కల్లా కూడా ఈ పేదరికాన్ని నిర్మూలించాలి, ఆంధ్ర రాష్ట్రంలో ఒక రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ ముందుకు రావాలి అని చెప్పి ఏ ఆకాంక్షలతో అయితే ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేశారో అదే స్ఫూర్తితో, అదే ఆకాంక్షలతో మేము అందరం కూడా వర్క్ చేస్తూ ఉన్నాము. కార్పొరేషన్ లిమిట్స్ లో 53,000 కుటుంబాలు మా ఈ రోజు బంగారు కుటుంబాలుగా మనకి ఐడెంటిఫై అయిన సందర్భంలో వారికి తగు మార్గదర్శుల్ని ఎంపిక చేసే ప్రయత్నంలో, welcome చేసే ప్రయత్నంలో ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేసుకొని, మీటింగులు కండక్ట్ చేసుకొని మార్గదర్శుల్ని ఐడెంటిఫై చేసి రానున్న రోజుల్లోనే, అంటే ఏ ఆగస్టు 15 తారీఖుగా మనకి టైం ఇచ్చారో ఆ టైం లోపునే బంగారు కుటుంబాల్ని, మార్గదర్శుల్ని.
మా పశ్చిమ శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీ గల్లా మాధవి గారి నాయకత్వంలో పశ్చిమలో 19,000 మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. దానిలో భాగంగా మేము కూడా మా వంతు సహాయంగా మరి ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాం. అలాగే ఎల్లిగారి క్లబ్ తరపు నుంచి కూడా మేము కొంతమందిని అడాప్ట్ చేసుకోదలుచుకున్నాం. దానికి మరి ఈ రోజున మాధవ్ గారికి తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా వారు చేసే కృషిలో భాగంలో మేము కూడా మా వంతు పాత్ర పోషిస్తామని. అదేవిధంగా నేను ముఖ్యంగా గుంటూరు వెస్ట్ నియోజకవర్గ ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఈ యొక్క కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు మరి ఫైనాన్షియల్గా ఉన్నవాళ్ళు కానీ, లేదా ఆర్థిక మన ఆడిటర్స్ కానీ, అలాగే మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ, ఇలా అన్ని రంగాల వాళ్ళని కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడి మరి వాళ్ళందరూ కూడా పిలిచి ఇట్లా గ్రూప్ సమావేశాలు పెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున ఎల్వీఆర్ క్లబ్లో ఈ కార్యక్రమం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్తులో ఎమ్మెల్యే గారు చేసే ప్రతి పని కూడా మా వంతు సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు P4 కార్యక్రమాన్ని గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో గౌరవనీయులు శాసనసభ్యురాలు గారు గల్లా మాధవ్ గారి ఆధ్వర్యంలో, ఇట్లానే మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఓబులేష్ గారు, ఇట్లానే యాగంటి దుర్గారావు గారు గతంలో ఫ్లోర్ లీడర్గా చేసినారు, ఇప్పుడు ఎల్వీఆర్ క్లబ్ సెక్రటరీగా, అలానే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆడిటర్స్, చార్ట్ అకౌంట్స్ కావచ్చు, ఐటీపీఎల్స్ కావచ్చు, అందరం కూడా ఈరోజు ఒక P4 కార్యక్రమం మీద ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశాం. దానికి ముఖ్య అతిథులుగా మాధవ్ గారు, మేడం గారిని పిలవటం జరిగింది. వారు చక్కగా ఈ P4 కార్యక్రమం గురించి వివరించారు. ఒక ఫైనాన్షియల్గా సపోర్టే కాదు, ఫైనాన్షియల్ అడ్వైజర్స్గా ఎవరైతే ఈ బంగారు కుటుంబాలు ఉంటాయో వాళ్ళకి ఫైనాన్షియల్ ప్లానింగ్ ఇచ్చి జీవితంలో వాళ్ళు ముందుకు వచ్చే విధంగా చేయాలన్నది కూడా ముఖ్య సూచన చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్క ఆడిటర్ కూడా